చేశాడు కదా రా అంటున్నాడు చూడండి. ఇలా బ్రతుకంతయు ప్రార్థన, సిలువ మీద కూడా చేసిన తుది తుది ప్రార్థన. ఇలా బ్రతుకంతయు ప్రార్థన. ఏమంటే మీకేమైనా బోరుగా ఉందా? మీకేమైనా ఇబ్బందిగా ఉందా? ఇబ్బందిగా ఉంటే మానేస్తా చెప్పడం. కానీ ఇది వినాలి. మీ హృదయంలో ప్రార్థన కొరకు ఆసక్తి రేగాలి. ప్రార్థన విషయంలో చల్లారిపోయిన మీ మంట తిరిగి ప్రజ్వలించాలి. దేవుని పాదముల చెంతకు పరుగులెత్తాలి. పడిపోయిన నీ ప్రార్థనా బలిపీఠం మళ్ళా కట్టబడాలి. దేవుని పాదములను సంధించాలి. నువ్వు హన్నా వలె, దావీదు వలె, యాకోబు వలె, పౌలు వలె, ప్రభు అయిన యేసు వలె. మీకు తెలుసా, నా తండ్రి ఇంకా ప్రార్థన మానుకోలా. నా యేసయ్య ఇంకా ప్రార్థన మానుకోలా. తండ్రి కుడి పార్శ్వము నుండి ఈ రోజు కూడా మన కోసం ఆయన విజ్ఞాపన చేస్తానే ఉన్నాడు. సిలువతో ప్రార్థన అయిపోలేదు బిడ్డలారా, సిలువతో ప్రార్థన అయిపోలా. భూమి మీదున్న ప్రార్థనలకు సిలువ ముగింపు అయితే, అక్కడికి చేరిన నాట నుండి నేటి వరకు మన కోసం మానక విజ్ఞాపన చేస్తానే ఉన్నాడని రోమాపత్రిక 8:34 సాక్ష్యం ఇచ్చింది. ఎప్పుడు ఆపుతాడో తెలుసా ప్రార్థన? మనందరము సిద్ధమై ఎత్తబడే మెట్టుకు సిద్ధమైనప్పుడు అప్పుడు ఆగిపోయి, అప్పుడు ఆపేసి ప్రార్థన మన కోసం దిగొస్తాడు. మనందరం సంపూర్ణ సిద్ధి పొందేంత వరకు ఆ ప్రార్థన నిర్విరామంగా కొనసాగుతూనే ఉంటుంది. భూమి మీద పరిశుద్ధాత్ముడు ప్రార్థిస్తున్నాడు, అక్కడ యేసయ్య ప్రార్థిస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నారు. ఎందుకోసమో తెలుసా? మన కోసం. ఇలా బ్రతుకంతయు ప్రార్థన, ప్రభు యేసునకు సిలువే తన తుది ప్రార్థన. ఇలా బ్రతుకంతయు ప్రార్థన, ప్రభు యేసునకు సిలువే తన తుది ప్రార్థన. చెలువుగా విజ్ఞాపనలు.